అఖిల భారత కాంగ్రెస్ ఇన్ఛార్జ్ సెక్రటరీ ఫర్ తెలంగాణ మీనాక్షి నటరాజన్ గారు ఏదైతుందో ఈరోజు వారి జన్మదినాన్ని పురస్కరించుకొని జగిత్యాల పట్టణ మరియు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు నిర్వహింపజేస్తున్నటువంటి పట్టణ కాంగ్రెస్, యువజన కాంగ్రెస్ మిత్రులను హృదయపూర్వకంగా అభినందిస్తూ, అంటే వాస్తవంగా మీనాక్షి నటరాజన్ గారు వాళ్ళ పార్టీ కమిట్మెంట్కు ఆమెను మనం ఉదాహరణగా భావించవచ్చు అంటుంది. 2009-14 మధ్యకాలంలో పార్లమెంట్ సభ్యురాలిగా సేవలు అందించి, తదుపరి కాలంలో ఆమెకంటూ ఏ పదవిని ఆశించకుండా పార్టీ బలోపేతమే ప్రధానంగా తన బాధ్యత కర్తవ్యంగా ఎంచుకొని, జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారిని మరి ప్రధానమంత్రిగా చూడాలనేటువంటి ఒక ఏకైక లక్ష్యంతో ఇలా పార్టీ బలోపేతం కొరకు ఆమె కృషి చేయటం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆమె బాధ్యతలు చేపట్టబడ్డ తదుపరి కాంగ్రెస్ కార్యకర్త ఒక విధమైన ఒక విశ్వాసం నింపడం జరిగిందని చెప్పక తప్పదని చెప్పాలి. ఇక్కడ ఏ రాజకీయ పార్టీ కానీ వీళ్ళ కార్యకర్తలే ప్రధానంగా ఆ పార్టీకి ఒక విధంగా ఆయువు పట్టు అని చెప్పని చెప్పాలి చెప్పండి. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రావటానికి కొరకు గత దశాబ్ద కాలం కృషి చేసి, ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వ దౌర్జన్యాలను ఎదిరించి ఇవాళ రాష్ట్రంలో ఒక ప్రభుత్వాన్ని అధికారాన్ని తెచ్చుకోవటం, ఈ అధికారానికి వచ్చినటువంటి ఒక ఈ 18-20 మాసాల కాలంలో ఇవాళ మనం గమనించినట్టయితే మొత్తం దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయలేనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మన తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబడుతున్నాయని చెప్పంటాను. ఇలా రైతాంగానికి సంబంధించినటువంటి ఒక రుణమాఫీ కానీ, రైతు భరోసానే కానీ, వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధర కల్పనతో పాటుగా ఇవాళ సన్న రకాలకి ఏదైతుందో 500 రూపాయల బోనస్ కానీ, అట్లాగే మహిళలు ఆడబిడ్డలకు సంబంధించి ఉచిత రవాణా సౌకర్యమే కానీ, ఇవాళ గృహ అవసరాలకు సంబంధించి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పిస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పాలని చెప్పండి. సిలిండర్ ధర ఎంతున్నా కానీ 500 రూపాయల పై పడే ఒక భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించే విధంగా కార్యక్రమాన్ని అమలు చేస్తుందని చెప్పంటున్నాం. అలా మొత్తం జాతీయ స్థాయిలో మన తెలంగాణ రాష్ట్రం ఒక ఆదర్శంగా ఉదాహరణగా వీళ్ళ బలహీన వర్గాలకు సంబంధించిన 42% రిజర్వేషన్ రాహుల్ గాంధీ గారు ప్రధానంగా ఏదైతుందో జిస్కి జిత్తే ఆబాది ఉత్తే హిస్సేదారి అనే ఒక నినాదంతో అన్న కామారెడ్డి డిక్లరేషన్ 42% రిజర్వేషన్ కల్పించాలని సంకల్పించడం, ఇలా తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేపట్టబడటంతో పాటుగా ఇలా మొన్నటి శాసనసభ శాసన మండలి ఏదైతుందో వివిధ రాజకీయ పార్టీలందరినీ కూడా వీళ్ళ ఏకాభిప్రాయంతో 42% రిజర్వేషన్ అమలుకి ఏదైతుందో మరి ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదింప చేయబడి మరి కేంద్రాన్ని నివేదించడం, ఇలా కేంద్రం కొంత నాంచవేత ధోరణిని అవలంబిస్తున్నప్పటికీ కూడా మరి 42% రిజర్వేషన్ అమలు చేయటం వీళ్ళు ప్రభుత్వ ధ్యేయం లక్ష్యంగా ఎంచుకుందని చెప్పండి. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్తో ఎన్నికలు నిర్వహింపజేయబట్టమే కాకుండా రాబోయే కాలంలో విద్యా ఉద్యోగాలలో కూడా 42% రిజర్వేషన్ అమలు చేయడం ఏక లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ముందు పోతుందని చెప్పండి. ఇవన్నింటికి ఇవాళ మీనాక్షి నటరాజన్ గారు అనునిత్యం ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ ప్రభుత్వం అమలు చేసి తలపెడుతున్న కార్యక్రమాలన్నీ కూడా అమల్లో ఏదైతుందో ఏ విధమైనటువంటి లోటుపాట్లు లేకుండా అన్నీ కూడా మరి గ్రౌండ్ లెవెల్లో అమలు చేయబడే విధంగా మీనాక్షి నటరాజన్ గారు ఏదైతుందో వారు పర్యవేక్షిస్తూ వీళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ ఒక ఆత్మస్థైర్య మనోనిబ్బరాన్ని నింపినటువంటి ఒక నాయకురాలు మీనాక్షి నటరాజన్ గారు చెప్పంటున్నారు. వారు స్వయంగా పేర్కొన్నారు ఇవాళ వీళ్ళ పార్టీ బలోపేతం వరకు పార్టీలో ఎవరైనా ముందుకు రావచ్చు, చేరొచ్చు. కానీ ఏదైతుందో పార్టీలో ప్రథమ ఒక హక్కు అనేది వీళ్ళ 2017 నాడు వరకు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉంటారో వాళ్ళకే ఏదైతుందో రాబోయే కాలం లోపల మరి పార్టీ బాధ్యతలే కానీ, ప్రభుత్వ నియామకాలే కానీ, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశాలు లభించడమే కానీ అవి ఏమన్నా కానీ అని చెప్పంటున్నా. 2017 నాటికి ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో మరి సభ్యత్వంతో కొనసాగడం జరిగిందో వారికే ప్రథమ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని వారు పేర్కొనడము మరి నిజంగా కాంగ్రెస్ కార్యకర్త ఒక విధమైన ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపిందని చెప్పి అంటున్నాం. మరి అటువంటి ఒక మీనాక్షి నటరాజు గారు మరి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మరి పూర్తి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఇవాళ జాతీయ స్థాయిలో మళ్ళీ తిరిగి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఆనాడు ఏ విధంగానైతే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ యొక్క జెండా రెపరెపలాడింపజేసిందో, ఇలా మీనాక్షి నటరాజన్ గారు రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో వీళ్ళు రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడటమే మా అందరి ఏకైక లక్ష్యంగా ఏదైతుందో అందరం కలిసికట్టు కృషి చేయాలని చెప్పని కోరుతూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ.